పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ అంటే బీజేపీ నాయకత్వం పట్ల ఎంత మక్కువ, ఎంత కమిట్మెంట్, ఎంత బీజేపీ మోడీ, అమిత్ షా గారు, నడ్డా గారి నాయకత్వం పట్ల ఆయన ఎలా ఉంటారు అనేది నేను కొత్తగా చెప్పక్కర్లేదు. మరి మేమిద్దరమే కాకుండా బీజేపీ, తెలుగుదేశం, జనసేన పొత్తులు ఎన్డీఏ భాగస్వాములుగా మేమంతా కూడా ఎలక్షన్కి వెళ్ళబోతా ఉన్నాం. దానిలో భాగంగా పెందుర్తి సీటు ఇవాళ సాయంత్రం రేపు డిక్లేర్ చేయబోతా ఉన్నారు. కానీ నాకు పవన్ కళ్యాణ్ గారు పనిచేసుకోమని చెప్పటం, తద్వారా నేను 4 రోజుల నుంచి, మొన్న 3 రోజుల క్రితం మంచి రోజు అని చెప్పి బుధవారం నాడు ఒక గుడిలో పూజ చేసుకోవడం దగ్గర, ఇప్పుడు పెద్దలను కలవటం, ఇలాంటి నియోజకవర్గ కన్వీనర్లను కలిసి వారి ఆశీస్సులు, వారి తాలూకా తోడ్పాటు, సపోర్టు అడగటం అనేది మన రాజకీయ సాంప్రదాయం కాబట్టి నేను కలవటం జరుగుతూ ఉంది. మళ్ళీ దానిలో భాగంగా రేపు, ఈరోజు సాయంత్రం డిక్లేర్ చేసిన, రేపు డిక్లేర్ చేసిన ఫస్ట్గా పెద్దలు పూజ్యులు బండారు సత్యనారాయణమూర్తి గారిని కలిసి వారి ఆశీస్సులు కూడా తీసుకుని, ఆ తరువాత మండల స్థాయి నాయకుల్ని, గ్రామ స్థాయి నాయకుల్ని, ఇప్పుడు సోదరుడు రామనాయుడు గారు చెప్పినట్టు వాళ్ళ కార్యకర్తలతో, వాళ్ళ నాయకులతో ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేస్తే దానికి వచ్చి అందరినీ కూడా సాయం కోరుతూ, సపోర్ట్ కోరుతూ, మరి ఎందుకు ఈ ఎన్డీఏ కూటమికి ఓటేయాలి? 5 సంవత్సరాలు జగన్మోహన్